వక్ఫ్ బిల్లు పార్లమెంటు ఆమోదం పొందిన తర్వాత దేశంలో చాలామంది, ఒక మైనారిటీకి సంబంధించినటువంటి నేతలే కాదు, మతం ప్రాతిపదికన దేశంలో రాజకీయం చేస్తే అది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల వైపు తీసుకెళ్తుంది. తాత్కాలికంగా మెజారిటీని సాటిస్ఫై చేసి మిగిలిన వాళ్ళని అణచివేసే ఈ కుట్రలు ఎక్కువ కాలం ఉండవు అని చెప్పి న్యాయ కోవిదుల దగ్గర నుంచి దేశంలో చాలామంది ప్రముఖ వ్యక్తులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ ఈ ఎఫెక్ట్ కొన్ని రాజకీయ పార్టీలను ముంచేయబోతూ ఉన్నాయి. అందులో ప్రథమ స్థానం నితీష్ కుమార్ గారి నేతృత్వంలోని జేడీయూ పార్టీదే. అది నెక్స్ట్ బీహార్ ఎన్నికల తర్వాత మీరు కనిపించదు, మీరు చూస్తూ ఉండండి. అండ్ అదే సమయంలోనే సుప్రీంకోర్టులో చాలా పిటిషన్లు పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి, ఎంఐఎం దగ్గర నుంచి, ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర నుంచి చాలా పిటిషన్లు పడ్డాయి. నెక్స్ట్ సరే సుప్రీంకోర్టు ఈ పిటిషన్లను విచారించి వాళ్ళకేదో అంటే ఏమంటారు, సంపూర్ణంగా దేశ మౌలిక నిర్మాణం ఎట్లుంటుందో దాన్ని కాపాడే అంత గొప్ప తీర్పిస్తుంది అని చెప్పి ఎవరు అనుకుంటలేరో అది వేరే విషయం. అండ్ మరొక వైపు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఒవైసీ గారు తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద చాలా ఘాటైన వ్యాఖ్యలే చేశారు. చంద్రబాబు నాయుడు ముస్లింలను మోసం చేశావు, వెన్నుపోటు పొడిచావు, సొంత మామకే వెన్నుపోటు పొడిచిన నిన్ను నమ్మిన ముస్లింలు తప్పు చేశారు. ఇంతకుముందు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఈ విధంగానే మైనార్టీలను వెన్నుపోటు పొడిచి అన్యాయం చేసుకుంటూ వచ్చావు. అలా జరిగిన ప్రతిసారి 10 ఏళ్ళ అధికారానికి దూరం అయ్యావు. 2004కు ముందు అదే పని చేశావు, ఓడిపోయి 10 ఏళ్ళ అధికారానికి దూరం అయ్యావు. అప్పుడు నాలుగు ఖర్చుకొని మాయమాటలు చెప్పావు. తర్వాత ఇప్పుడు 2004లో 24లో ఇప్పుడు మళ్ళీ ముస్లింలకు నువ్వు అన్యాయం చేస్తున్నావు, మత రాజకీయానికి మద్దతు ఇస్తూ ఉన్నావు. ఇక నీకు రాజకీయ జీవితం ఉండదు. అఫ్కోర్స్ నీకు 74 సంవత్సరాలు. ఇక నెక్స్ట్ నీ రాజకీయ చాప్టర్ క్లోజ్. నీవు చేసిన పాపానికి నీ కొడుకు నారా లోకేష్ మూల్యం చెల్లించక తప్పదు అంటూ హైదరాబాద్ ఎంపీ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఒవైసీ కూడా చాలా ఘాటైన వ్యాఖ్యలే చేశారు. తాను కూడా మత రాజకీయాలు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇవ్వడాన్ని టీడీపీలో కూడా చాలామంది జీర్ణించుకోలేకున్నారు. బట్ ప్రస్తుతానికి అధికారంలో టీడీపీ ఇక్కడ ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు చాలామంది బయటపడలేకపోవచ్చు. బట్ తెలుగుదేశం పార్టీ మీద ఈ ఇంపాక్ట్ లాంగ్ రన్లో చాలా ఎక్కువగానే చూపించబోతూ ఉంది. బట్ కొందరు నాయకులు, ఇప్పుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాజిద్ ఖాన్ ఇంతకుముందు మైనార్టీ కార్పొరేషన్కి డైరెక్టర్గా కూడా చేశారట, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. ఆయన అయితే నాకు తెలిసి టీడీపీ వైపు నుంచి ఈ అంశం మీద మొదటి రాజీనామా ఆయనదేనేమో బహుశా టీడీపీకి. రాసుకుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి గొప్ప పరిపాలనా దక్షత చూసి నమ్మి ఆయన లౌకికవాది అని చెప్పి నమ్ముతూ ఆయన తెలుగుదేశం పార్టీలోకి చేరాం, ఆయనతో కలిసి పనిచేశాం. బట్ ఇప్పుడు మత రాజకీయాలు చేయడానికి ఆయన కూడా మద్దతు ఇస్తూ ఉంటే దాన్ని చాలా తీవ్రంగా నిరసించుకుంటూ తీవ్ర మనస్తాపానికి గురయ్యే నేను రాజీనామా చేస్తున్నాను సార్ అని, నేను పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నాను, ధన్యవాదాలు చంద్రబాబు గారు అంటూ వాజిద్ ఖాన్ అనే విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అతను రాజీనామా చేసుకుంటూ సీఎం గారికి అయితే టీడీపీ అధినేతకైతే లేఖ పంపించారు. సరే, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, సో ఇప్పటికిప్పుడు ఎవరికి బయటపడకపోవచ్చు. అంటే ప్రజలైనా ప్రతిదీ అంత ఈజీగా మర్చిపోతారని చెప్పి అయితే అనుకోం, చూడాలి. మొత్తం మీద ఒకటైతే 100% ఫ్యాక్ట్, తెలుగుదేశం పార్టీని ఒక ముక్క గొర్రె తింటదా, సగం ముక్క తింటదా, ముక్కాలు ముక్క తింటదా, బీజేపీ మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత అయితే తినే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళతో పొత్తు పెట్టుకొని మనుగడ సాధించిన పార్టీ చరిత్రలో లేదు. ఇప్పుడు మొదట నితీష్ కుమార్ రాజకీయ చాప్టర్ క్లోజ్ కాబోతుంది. మరి ఇక టీడీపీ అధినేత తనకి ఇప్పటికే 75 సంవత్సరాలు, నెక్స్ట్ ఏ విధంగా దాన్ని కాపాడుకోగలుగుతారు, నారా లోకేష్ గారు ఏ విధంగా వాళ్ళ పార్టీని వాళ్ళ నాన్నగారిలాగా నడపగలుగుతారు ఏంటి అన్నదానికి డెఫినెట్లీ కాలమే సమాధానం చెప్పాలి.